హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ముందు రోజుగా పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడుగా మనం ఇలా వడలను వేసేసుకోవచ్చు. పిండి రుబ్బలేదు అని, పప్పు నానబెట్టలేదు అని టెన్షన్ లేకుండా ఇలా బంగాళదుంప అటుకులతో ఈ వడలను సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మనము పిండి లేనప్పుడు ఇంట్లోనే ఇలా చేసేసుకొని బ్రేక్ఫాస్ట్గా అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ వడలను పిండి రుబ్బే పని లేకుండా బంగాళదుంప అటుకులతో ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ అటుకుల కోసం ఒక 2 బంగాళదుంపలను చక్కగా పొట్టు తీసేసి కుక్కర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఇలా చక్కగా వీటిని బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ చేసిన బంగాళదుంపలను స్ట్రెయిన్ అవుట్ చేసి పక్కన పెట్టేసి తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు వరకు దొడ్డు అటుకులను వేసేసుకోవాలి. ఇలా అటుకులు వేసేసాక 1కి 2 సార్లు అటుకులను కడిగేసి తీసేసుకుందాము. ఇలా నీళ్ళను మొత్తం వంపేసి అటుకులను తీసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో మనం ఉడకబెట్టిన బంగాళదుంప ముక్కలను నీళ్ళను వంపేసి తీసుకున్నాం కదా, వాటిని వేసుకుని ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. బంగాళదుంపలు కొంచెం త్వరగా ఉడకాలంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయి. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న అటుకులను వేసేసుకుందాము. ఇలా అటుకులన్నీ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. కొంచెం కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఏం అవసరం లేదు. ఇలా ఇవన్నీ వేసాక వీటన్నిటిని చక్కగా ఒకసారి కలిపేసేయాలి. ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి లేదా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి అయినా మనం వేసేసుకుని ఈ పిండి మొత్తం ఈ బంగాళదుంప అటుకుల మిశ్రమానికి పట్టించేసేయాలి. గోధుమ పిండి బియ్యం పిండి ఒకేసారి కాకుండా వేస్తే గోధుమ పిండి అయినా లేదా బియ్యం పిండి అయినా వేసేసుకోండి. తర్వాత పావు కప్పు పెరుగులో పావు టీ స్పూన్ వరకు కుకింగ్ సోడాను వేసేసుకుని ఒక నిమిషం పాటు కలిపేసి ఇప్పుడు ఈ పెరుగును దీంట్లోకి వేసేసుకోవాలి. పెరుగు ఇలా వేసాక చక్కగా ఈ పిండికి పట్టించేసేయాలి. మనం ఇక్కడ ముందు రోజుగా నానబెట్టాం కాబట్టి కొంచెం పులుపుదనం కోసం ఇలా పెరుగులో సోడా వేసి పెట్టినట్లయితే మనకి వడలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కవర్ చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి 5 నిమిషాల తర్వాత చేతికి కొంచెం కొంచెంగా ఇలా నీళ్ళను తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దలను తీసుకుని ఒక కవర్పై ఇలా మనము వడల్లా వీటిని ఇలా ప్రెస్ చేసేసి తర్వాత మధ్యలో హోల్ చేసేసి మామూలు వడలు ఎలా చేస్తామో అలా వీటిని చేసేసుకోవడమే. ఇలా చేసిన ఈ వడలను తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంబటే కదపకుండా వేసాక ఒక 2 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత మనం వీటిని చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా వీటిని టర్న్ చేసుకుని కలర్ టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేశాక తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా వడలను బంగాళాదుంప అటుకులతో సింపుల్గా చేసేసి బ్రేక్ఫాస్ట్గా పెట్టేయొచ్చు. ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారు. మనకి బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అని కంగారు పడకుండా బంగాళాదుంప అటుకులతో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా ఇలా వడల్లా వేసేసుకుని మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా వీటిని ఫ్రై చేసుకుని వీటిని తీసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక నలుగురు వరకు టిఫిన్ అనేది సరిపోతుందండి. ఇలా మనము ఈజీగా బంగాళాదుంప అటుకులతో ఈ వడలను ఎలా ప్రిపేర్ చేసేయచ్చో చూశారు కదా. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా వేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా బంగాళాదుంప అటుకులతో చేసిన వడలు సాఫ్ట్గా మనం నార్మల్గా మినప వడలలాగానే వస్తాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ వడలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత వీటిని చట్నీతో అయినా సాంబార్తో అయినా సర్వ్ చేసుకోవడమే. సో చూశారు కదా, సింపుల్గా మనము బంగాళాదుంప అటుకులతో అప్పటికప్పుడు హంగామా పడకుండా బ్రేక్ఫాస్ట్గా వీటిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో, బయట క్రిస్పీగా లోపల చక్కగా కుక్ అయిపోయి సాఫ్ట్గా వీటిని చేసేసుకోవచ్చండి. వీటిని పప్పు నానబెట్టి పిండి రుబ్బలేదు అనే కంగారు లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న బంగాళదుంపలు అదేవిధంగా అటుకులతో ఈ వడలను ఈజీగా బ్రేక్ఫాస్ట్గా సింపుల్గా ఎలా చేయాలో చూసారు కదా. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Please do subscribe, do support channel. Thanks for watching.